ఒక చిట్టెలక నిద్రిస్తున్న సింహం మీదకి ఎక్కి గంతులేస్తుంది.
ఈ చిట్టెలక, ఈరోజు నిన్ను నేను చంపేస్తా.
ప్రభు, నన్నేం చేయకండి, తెలియక చేశాను. నన్ను మీరు ప్రాణాలతో విడిచిపెడితే నేను ఎప్పుడైనా మీకు సహాయం చేస్తాను.
నీవు నాకు సహాయం చేస్తావా? చూద్దాం.
తర్వాత ఆ అడవిలోకి ఒక వేటగాడు వచ్చాడు. వచ్చి వాడు సింహానికి వల వేశాడు. అప్పుడు ఆ వలలో చిక్కుకున్న సింహం చాలా గర్జిస్తుంది. ఆ గర్జన ఎలకకి వినబడి, అరే సింహం ప్రమాదంలో ఉందే అనుకొని దాన్ని రక్షించడానికి సింహం దగ్గరికి వచ్చింది. వచ్చి ఆ వలని మొత్తం తన పళ్ళతో కొరికి పాడేసింది. అప్పుడు సింహం బయటకు వచ్చి ఊపిరి పీల్చుకుంది. ఇక అప్పటి నుంచి సింహం చిట్టెలక చాలా మిత్రులుగా కలిసి ఉన్నారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you.